హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలి. ఈరోజు మన ఛానల్లో టమాటో చికెను వండుతున్నా. ఈ టమాటో చికెను ఎట్లా వండితే టేస్ట్గా ఉంటుంది అన్నది వండుదాం. ఇప్పుడు ఫస్ట్ అయితే కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా అయితే సాల్ట్ వేసి చికెన్ అయితే ఒక మూడు సార్లు అయితే కడిగి తీసుకున్నా. ఈ చికెన్లో టమాటో వేద్దాం కాబట్టి ఒక గరిటె నడ కారం వేసుకోవాలి. మనం కూర వేసుకునే గరిటె ఉంటుంది కదా, ఒకటి వేసుకొని మళ్ళీ సగం వేసుకుంటే సరిపోద్ది. ఇది ఒక గరిటె, మళ్ళీ సగం గరిటె. ఇప్పుడు ఈ కారం వేసుకొని కలుపుకుందాం. ఇలా ఉప్పు కూడా ఒక చెంచాన్నర వేసుకుందాము. ఈ కూరలకు కొత్తిమీర, మెంతి కూర, పుదీనా, మసాలా, బిర్యానాకు చికెన్లో కానీ మటన్లో కానీ కంపల్సరీ ఎల్లిపాయలు అయితే కొంచెం దంచి వేసుకోవాలి, మెత్తగా కాకుండా. ఒక్క వెల్లిగడ్డ పొట్టు తీసుకున్నాం, ఒక్క ఉల్లిగడ్డ కట్ చేసిన, పావు కేజీ టమాటో కట్ చేసి తీసుకున్నా. కేజీ చికెన్కు పావు కేజీ టమాటో వేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా మంచిగా ఉంటుంది. ఈ టమాటా ఎట్లా వేసుకోవడం అన్నది చూద్దాం. ఇప్పుడు ఒక చికెన్ మసాలా ప్యాకెట్ వేసుకోవాలి. ఈ ప్యాకెట్ అయితే సరిపోద్ది. కొంచెం అన్నీ కలిపిన ధనియాల పొడి, ఇది మసాలాలు అన్నీ కలిపిన ధనియాల పొడి, మనం ఇంట్లో పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇవన్నీ వేసి వండుకోవాలి. చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకున్నాం కదా చికెన్లో, అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఎందుకంటే కొంచెం టమాటా వేస్తున్నాం కాబట్టి ఘాటు ఘాటుగానే ఉండాలి, లేకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. ఇదంతా కూడా కలుపుకుందాము. కొంచెం పసుపు వేసి కొంచెం పసుపు వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా ఈ చికెన్కు అంతా ఒకసారి పట్టిద్దాము. ఇట్లా కలిపితే అంత చికెన్ ముక్కలకు పడుతుంది కదా, మంచిగా ఉంటుంది. ఇట్లా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మంచిగా చికెన్ ముక్కలకు పడుతుంది ఇది. ఇందులో కొంచెము ఇప్పుడు మసాలా వేసుకుందాము. కేజీ చికెన్ కాబట్టి ఒక చెంచా వేసుకోవాలి ఈ ధనియాల పొడి, మసాలా కలిపిన ధనియాల పొడి ఇది.
అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక్కసారి ఇట్లా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇది అంత ఇట్లా పీసులకు పట్టాలి. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు ఈ రోట్లో వేసుకొని దంచుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఇది కుక్కరు, కుక్కర్ గిన్నె సరిపోద్ది కేజీ చికెన్కు. ఎందుకంటే చికెన్లోనే నూనె ఊరుతుంది. ఎందుకంటే చికెన్ కూడా అంత నూనె లాగా ఉంటుంది కదా, సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. కేజీ చికెన్కు ఇంత తక్కువ నూనె అనుకోవద్దు, ఎందుకంటే పల్లి నూనె సరిపోద్ది. ఎల్లిపాయలు ఇప్పుడు మనం దంచుకున్నాం కదా, ఇవి తాలింపుకు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. మెంతి కూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాము. ఇవన్నీ మంచిగా దోరగా వేగాలి. ఈ ఉల్లిపాయలు, ఈ ఆకులు, అన్ని ఆకులు. పసుపు పసుపు వేసుకుందాము. కొంచెం కూరలో వేసినాం కదా, సరిపోద్ది. ఇప్పుడైతే టమాటా ముక్కలు కొంచెం నూనె వేసుకొని వేంపుకోవాలి. ఫస్టే వేంపేది ఉండే, నేను కూర తాలింపు చేసినా కానీ. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఈ నూనెలో వేసుకొని కొంచెం మెత్తగా అయ్యేదాకా వేంపుకోవాలి. ఇది ఈ టమాటో ఇట్లా దగ్గర ఉడకాలి ఈ నూనెలో. మనం ఎప్పుడు టమాటో పేస్ట్ పెట్టి వేసుకోవడము, అదే మిక్సీ పట్టి ఇట్లా ముక్కలు కోసి వేసుకోవడం కాదు, ఇట్లా నూనెలో వేంపి ఇది పేస్ట్ పట్టి వేసుకుంటే చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చింది కదా, పావు కేజీ టమాటాలు ఇంత అయింది కదా. ఇది ఇప్పుడు కొంచెం చల్లగా అయినాక మిక్సీలో వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి.
ఇప్పుడు ఇదైతే పక్కకు తీసుకుందాము చల్లగా అయ్యేదాకా. మళ్ళీ చికెన్ తాలింపు ఉంది కదా, ఇది కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఈ ఉల్లిపాయ ఇదంతా కూడా ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చేదాకా ఉడకాలి. ఇట్లా ఉడికినాక మనము ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మసాలా కలిపిన చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇది ఐదు నిమిషాలు కూడా మంచిగా ఈ పీసులకు పట్టింది మసాలా, చికెను, అదే అదే అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ కారం, ఉప్పు అన్నీ కూడా, పసుపు అన్నీ మంచిగా ఈ చికెన్ పీసులకు పట్టినాయి అంతా కూడా. చూసారు కదా, ఇట్లా అంతా మంచిగా చికెన్కి పట్టాలి. ఇట్లా కారం ఎక్కువైద్దని అనుకోకండి, ఎందుకంటే పావు కేజీ టమాటాలు వేసిన కదా, ఆ పావు కేజీ టమాటాలకు కూడా కారం కావాలి కదా. ఇంత కారం వేసుకోకుంటే పుల్లగా ఉంటుంది కూర, అందుకే ఇంత కారం అయితే వేసుకోవాలి. వేసుకున్నప్పుడే సరిపోద్ది. గరిటెన్నర అయితే వేసిన, ఒక గరిటెన్నర కారము మనం కూర వేసుకునే గంటతో గంటన్నర వేసిన. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేదాకా కలుపుకోవాలి. ఈ నూనెలో మంచిగా ఈ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై కావాలి కొద్దిసేపు. ఈ చికెన్ ముక్కలన్నీ మంచిగా గోలాలి. ఒక్క పీస్ వేసుకుంటే సరిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. పీసులు కూడా ఒక్కటి సరిపోద్ది. చాలా పెద్ద కడి చేయించుకొచ్చిన, ఒక్కొక్కటి ఇంత పెద్ద కడి చేయించిండు చూసారు కదా, ఒక్క పీస్ వేసుకుంటేనే సరిపోద్ది. ఇదంతా కూడా కొద్దిసేపు మంచిగా ఈ నూనెలో ఫ్రై కావాలి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే తొందరగా మంచిగా ఫ్రై అవుతుంది. ఈ మనం ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఈ టమాటా ముక్కలు ఇప్పుడు ఇది చల్లగా అయింది. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఈ చికెను కొద్దిసేపు ఇట్లా దగ్గరికి వచ్చినాక ఈ టమాటా పేస్టు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇది కూడా మంచిగా చికెన్ ముక్కలకు పట్టేదాకా కలుపుకోవాలి, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది.
అంతా కలిపితే మంచిగా ఇదంతా కూడా చికెన్ ముక్కలకు కొద్దిసేపు మంచిగా పట్టాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయినాక ఒక్కసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే నేను కొంచెం గ్రేవీ లాగా వండుతానని వండుతున్నా. ఒక గ్లాసు మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ దాదాపు సగం పడ ఉడికినట్టే, కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. కొంచెం గ్రేవీ లాగా ఉంటే సరిపోద్ది. ఈ చికెన్ అయితే ఇట్లా కొంచెము ఉడికినాక మా తెలంగాణలో అయితే మేము ఎక్కువ కొంచెము గ్రేవీ లాగానే వండుకుంటాము చికెను, సూప్ సూప్గా. ఇది ఇప్పుడు కొంచెము ఇందులో చికెన్ మసాలా వేసుకుందాము. ప్యాకెట్ మొత్తం వేసుకోవాలన్న కదా, కేజీ కాబట్టి పడుతుంది. ఈ కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిసేపు ఉడికేసరికి ఈ చికెన్ కూడా ఇంకా దగ్గరకు వస్తుంది. ఈ సూపు కూడా ఉండదు, కొంచెం ఉంటుంది గ్రేవీ లాగా. మేము కొంచెం గ్రేవీ లాగానే వండుకుంటాము తెలంగాణలో. అంటే ఫ్రై చేసుకుంటాము, ఎక్కువ మాత్రం గ్రేవీ లాగానే వండుకుంటాము. ఇట్లా వండుకుంటేనే మాకు టేస్ట్ ఉంటుంది. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాము. చికెను ఈ విధంగా ఉడికితే సరిపోద్ది, కొంచెం గ్రేవీ లాగా. చూసారు కదా, ఎప్పుడు చికెన్ ఒక్కలాగా వండుకోకుండా ఈ టమాటో చికెన్ కూడా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ, ఇదిగో ఒక పీసు కొంచెం గ్రేవీ వేసుకుంటే సరిపోను, అన్నం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. నేను ఏమేమి వేసి వండింది అన్నది చూసిర్రు కదా. చూడని వాళ్ళు ఎవరైనా చూడరు కదా, వీడియో చూసినప్పుడే తెలుస్తుంది కదా. అందుకే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, స్టార్టింగ్ నుండి చివరి దాకా చూసి మీరు కూడా వండుకోండి ఇట్లా ఈ టమాటో చికెన్. మీరు వండుకోరు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి ఈ చికెను వండుకోండి వండుకోవడము. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే.
మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి. చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోండి. తొందరగా చేసుకొని నేను వండే కూరలు, నేను చేసేటి ఏవైనా వంటలు మీరు కూడా చేసుకోవచ్చు. చూసి మన ఛానల్కి అయితే వెళ్ళి చూడండి, చూసే చేసుకోండి. చూడండి మాత్రం ఎవరికైనా తెలియదు కదా ఎప్పుడేం వేసినా ఏమేమి వేసి వండింది అన్నది. చల్లగా అయిందంటే కొంచెం గ్రేవీ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఉంటుంది. ఈ టమాటో చికెన్ అయితే ఇట్లా వండుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. చూసారు కదా, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇప్పుడైతే తినాలి అనిపిస్తుంది, తిందాం. ఇప్పుడు టైం కూడా అయింది, అన్నం తినే టైము, తిందాము. చికెన్ ముక్క అయితే వేసుకొని తిందాం ఇప్పుడు. ఈరోజు అయితే ఈ వంట అండి. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ వంటతో కలుద్దాము.